Hi friends, welcome to learn computer Telugu video channel. అందరికీ నమస్కారం, నా పేరు మోహన్. ఈ వీడియో ద్వారా vat ఎంట్రీస్ని ఎలా ఎంట్రీ చేయాలో tally లో మీకు తెలుసుకోబోతున్నారు. సో vat అంటే ఏంటి, vat ప్రొసీజర్ ఏంటో మీరు మొత్తం టోటల్లీ స్టెప్ బై స్టెప్ తెలుసుకోబోతున్నారు. అండ్ వీడియో గురి వీడియోలోకి వెళ్ళే ముందర వ్యూవర్స్ అందరికీ నా చిన్న ఒక మనవి. సో మా ఈ ఛానల్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అండ్ కంప్యూటర్ టెక్నికల్ వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా నా స్పెషల్ thanks and ధన్యవాదాలు. అండ్ అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో అందరికీ షేర్ చేయడం షేర్ చేయండి ఫేస్బుక్లో, వాట్సాప్లో. Thank you. ఇక్కడ చూడండి, vat గురించి మనం తెలుసుకోబోతున్నాం. vat అంటే value added tax. ఈ ట్యాక్స్ అనేది వస్తువు అంటే వ్యాపారం చేసే ప్రతి దశలో ఈ vat అనేది యాడ్ యాడ్ అవుతుంది. ఎగ్జాంపుల్ మీరు స్క్రీన్ పైన చూస్తున్నట్లయితే, సో ఇక్కడ మనకు వస్తువు తయారు తయారయ్యేది మ్యానుఫ్యాక్చరర్, బట్ ఆ మ్యానుఫ్యాక్చరర్కి ముడి సరుకు అనేది సప్లై చేసే వాళ్ళ దగ్గర నుండి తిరిగి మళ్ళీ వస్తువు తయారయ్యి డిస్ట్రిబ్యూటర్ నుండి retailer and consumer last consumer వారి చేతులకు వెళ్తుంది. సో ఈ ఇది ప్రొసీజర్. ఈ విధంగా ప్రతి దశలో vat అనేది క్యాలిక్యులేట్ చేయబడుతుంది. ఈ విధంగా క్యాలిక్యులేట్ చేయబడిన ఈ కలెక్ట్ చేసిన ట్యాక్స్ అనేది గవర్నమెంట్కి చెల్లింపు చెల్లింపు చేయబడుతుంది. అంటే కలెక్ట్ చేసిన ట్యాక్స్ నుండి చేసిన ట్యాక్స్ని తీసేసి vat మిగిలిన ట్యాక్స్ ఏదైతే ఉందో అది గవర్నమెంట్కి చెల్లించాలి. అది ఎలాగో మనం ఇప్పుడు చూద్దాం. సో చూడండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే tin నెంబర్ అనేది ఇస్తుంది, దాన్ని ట్యాక్స్ ఐడెంటిఫికేషన్ నెంబర్ అంటారు. అది లెవెన్ నెంబర్స్ ఉంటాయి. సో అది ఓకే. బట్ ఇప్పుడు vat గురించి మనం మాట్లాడుకున్నట్లయితే tally లో input VAT and output VAT అని చెప్పేసి టూ టైప్స్ ఆఫ్ వ్యాట్స్ ఉన్నాయి. సో input vat అంటే ఏంటి అంటే vat ఆన్ పర్చేజెస్, అంటే మనం ఏ సరుకు అయితే కొంటామో ఆ సరుకు కొనేటప్పుడు మనం చెల్లించే ట్యాక్స్నే input vat ట్యాక్స్ అంటాం. అండ్ అలాగే output vat అంటే అంటే మనం అదే కొన్న సరుకుని మనం కొంత లాభం వేసుకుని తిరిగి అమ్ముతాం కదా, అమ్మేటప్పుడు ఆ విధంగా కలెక్ట్ చేసిన మన ట్యాక్స్నే output vat అంటాం. సో ఇలా ఇన్ output vat నుండి input vat తీసేస్తే నెట్ పేబుల్ అనేది వస్తుంది. దాన్నే చూడండి, ఇక్కడ నెట్ పేబుల్ కింద మీకు రా స్క్రీన్ పైన చూస్తే కనబడుతుంది, output VAT minus input VAT, that is net net vat payable. ఈ విధంగా మనకి vat అనేది లెక్కించబడుతుంది. ఇక్కడ మీరు చిన్న calculation చూసుకున్నట్లయితే ఎగ్జాంపుల్ దీన్ని బట్టి మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో వ్యూవర్స్, మీరు ఇక్కడ చూసి చూసేటప్పుడు ప్రతిదీ కూడా నోట్ పౌజ్లో పెట్టి రాసుకో టైప్ రాసుకోండి, నోట్ చేసుకోండి.
అండ్ ఇక్కడ విషయం ఇక్కడ చూసుకున్నట్లయితే vat ఎలా క్యాలిక్యులేట్ చే vat ఎలా క్యాలిక్యులేట్ చేయబడుతుందో చూపిస్తున్నాను. మొదట ఒక ఐటెం మనం పర్చేస్ చేసాం, అంటే థౌజండ్ రూపీస్ వాల్యూ గల ఐటెం పర్చేస్ చేసాం. అందులో దానికి input VAT four percentage. Okay, so input VAT అంటే మీకు చెప్పాను కదా, మనం పర్చేజ్ మీద కలెక్ట్ చేసిన ట్యాక్స్ని input vat ట్యాక్స్ అంటాం. సో థౌజండ్ రూపీస్ ప్రోడక్ట్ని ఫోర్ పర్సెంటేజ్ vat మనం చెల్లించాల్సి ఉంటుంది. అంటే దానికి థౌజండ్ ఇంటూ ఫోర్ పర్సెంటేజ్ అంటే మీకు టోటలీ ఫార్టీ రూపీస్, ఇది ట్యాక్స్ అమౌంట్ అనమాట. అంటే టోటల్ ఐటమ్ పర్చేజ్ ఐటమ్ ఎంత అవుతుంది, the cost thousand twenty thousand forty rupees అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే దాన్ని మనం అమ్ముతాం, అంటే థౌజండ్ రూపీస్ ప్రో థౌజండ్ ఫార్టీ కొన్న ప్రోడక్ట్ని దీన్ని మళ్ళీ తిరిగి అమ్ముతాం. అమ్మేటప్పుడు థౌజండ్ని థౌజండ్కి అమ్మం కదా, ఎంతో కొంత లాభం వేసుకుంటాం. సో ఇక్కడ నేను టూ హండ్రెడ్ ప్రాఫిట్తో చూపిస్తున్నాను, ట్వెల్వ్ హండ్రెడ్. దీనికి output VAT four percentage VAT calculate చేయబడుతుంది. సో output vat మీకు అంటే మీకు చెప్పాను ఆల్రెడీ, సేల్స్ మీద కలెక్ట్ చేసిన ట్యాక్స్నే output vat ట్యాక్స్ అంటాం. ఇది ఫోర్ పర్సెంటేజ్. మనం పర్చేజ్ ఎంత ఏ పర్స ఫోర్ పర్సెంటేజ్ ఉండేటప్పుడు దానికి సేల్స్ సేల్స్ కూడా ఫోర్ పర్సెంటేజ్ యాడ్ అవుతుంది output vat. కాబట్టి ఇక్కడ ట్వెల్వ్ హండ్రెడ్ మీద ట్వెల్వ్ హండ్రెడ్ మీద ఫోర్ పర్సెంటేజ్ క్యాలిక్యులేట్ చేస్తే ఫార్టీ ఎయిట్ రూపీస్ వచ్చింది. సో ఈ ఫార్టీ ఎయిట్ రూపీస్ అనేది మనకి output vat కింద పరిగణించబడుతుంది. ఇప్పుడు టోటల్ సేల్ ఐటమ్ ఎంత అంటే twelve hundred forty eight rupees మనం సేల్స్ చేస్తున్నట్టు. ఈ ఈ విధంగా సేల్స్ జరిగిన తర్వాత మనం vat payable కనుక్కోవాలి. అంటే గవర్నమెంట్కి మనం చెల్లించవలసిన vat అమౌంట్ ఎంత అని అంటే ఇక్కడ చూడండి, vat payable is equal to output VAT minus input VAT. Output VAT అంటే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, output VAT forty eight rupees వచ్చింది and input VAT forty rupees వచ్చింది. So forty eight minus forty, so is equal to eight rupees. ఇది మనం గవర్నమెంట్కి చెల్లించవలసిన vat payable amount eight rupees. Okay viewers, మీకు అర్థమవుతుంది కదా. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయచ్చు. ఇకపోతే నెక్స్ట్ ఏంటంటే VAT classifications or rates. VAT rates ఉన్నాయండి. vat rates అంటే for example four percentage rate ఉంది, వన్ పర్సెంటేజ్ రేట్ ఉంది, twelve point five percentage rates ఉన్నాయి. అలాగే పర్చే క్యాపిటల్ గూడ్స్ రేట్స్ సపరేట్గా ఉన్నాయి and seventeen point five percentage, thirty five percentage, ఇలా కొన్ని vat rates ఉన్నాయి. మీకు స్క్రీన్ పైన ఎగ్జాంపుల్ కొన్ని చూపిస్తున్నాను. అలాగే పర్చేజ్ ఎగ్జామ్టెడ్ అంటే పన్ను లేని, అంటే ట్యాక్స్ లేని గూడ్స్ని పర్చేజ్ ఎగ్జామ్టెడ్ ఎగ్జామ్టెడ్ గూడ్స్ అంటాం. జీరో పర్సెంటేజ్ vat అని చెప్తాం చెప్పొచ్చు. సో ఈ విధంగా vat rates ఉంటాయి. ఓకే, అండ్ ఆల్సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే vat లెడ్జెస్ని ఎలా క్రియేట్ చేయాలి చూడండి. ఇప్పుడు మనకి vat లెడ్జెస్ అంటే ఏంటంటే మీరు బిజినెస్ చేసేటప్పుడు పర్చేస్ చేస్తారు, ఆల్సో సెల్లింగ్ కూడా చేస్తారు. ఒకవేళ మీరు ఏ vat రేట్ గల ప్రోడక్ట్ని పర్చేస్ చేస్తున్నారో ఆ రేట్ మీద లెడ్జర్ క్రియేట్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ క్రియేట్ చేసి పెట్టాను. పర్చేస్ వన్ పర్సెంటేజ్ కనుక మీరు చేస్తున్నట్లయితే, అంటే వన్ పర్సెంటేజ్ గూడ్స్ మీరు పర్చేజ్ కొంటున్నట్టయితే వన్ పర్చేజ్ వన్ పర్సెంటేజ్ పేరు మీద లెడ్జర్ క్రియేట్ చేయాలి. అండ్ ఆ విధంగా లెడ్జర్ క్రియేట్ చేసిన లెడ్జర్కి అండర్ పర్చేజ్ అకౌంట్స్ అనే గ్రూప్లో ఇవ్వాల్సి ఉంటుంది. అలాగా purchase four percentage, purchase twelve point five percentage ఈ మూడు కూడా అండర్ పర్చేజ్ అకౌంట్లో క్రియేట్ చేయాలి. ఎగ్జాంపుల్ మీకు చూపిస్తున్నాను. అలాగే ఇన్పుట్, ఇప్పుడు input vat మనం పర్చేస్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం ట్యాక్స్ vat ట్యాక్స్ చెల్లించాలి. ఓకే, సో ఆ విధంగా పర్చేస్ చేసేటప్పుడు చెల్లించిన vat ట్యాక్స్ని input vat ట్యాక్స్ అని అంటామని ముందే చెప్పుకున్నాం. ఒకవేళ మీరు పర్సే purchase one percent రే రేట్ ఉన్నట్లయితే దానికి input VAT one percentage ledger ఒకటి క్రియేట్ చేసి అండర్ డ్యూటీస్ అండ్ ట్యాక్సెస్లో వేయాల్సి ఉంటుంది. అలాగే four percentage and twelve point five percentage input VAT లెడ్జర్లు create చేసి అండర్ డ్యూటీస్ అండ్ ట్యాక్సెస్ గ్రూప్లో వేయాల్సి ఉంటుంది. ఇకపోతే sales one percent, sales four percentage, sales twelve point five percentage కూడా క్రియేట్ చేయబడుతుంది, క్రియేట్ చేయాల్సిందే, అండర్ సేల్స్ అకౌంట్లో వేయాలి. మరి సేల్స్ చేసేటప్పుడు మనం output vat ట్యాక్స్ కలెక్ట్ చేస్తాం. సో అది one percentage, four percentage, twelve point five percentage rates ledgers create చేసి అండర్ డ్యూటీస్ అండ్ ట్యాక్సెస్ గ్రూప్లో వేయాల్సి ఉంటుంది. మీరు నోట్ చేసుకోండి ఇది. ఓకే, మీకు అర్థమైందా వ్యూయర్స్? ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మీరు నేను example one percentage, four percentage, twelve point five percentage తీసుకున్నాను. ఖచ్చితంగా ఇవే ఉండాలని లేదు. మీరు ఏ vat రేట్ రేట్ గల గూడ్స్ మీరు బయింగ్ సెల్లింగ్ చేస్తున్నారో వాటి మీద లెడ్జర్లు క్రియేట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఓన్లీ ఫోర్ పర్సెంటేజ్ రేట్ గల గూడ్సే మీరు అమ్ముతున్నట్టు కొంటున్నట్టయితే కేవలం మీరు purchase four percentage, input VAT four percentage, sales four percentage, output VAT four percentage లెడ్జర్లతో మీరు క్రియేట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఒకవేళ ఈ మూడు రేట్లు మెయింటైన్ చేస్తే మూడు రేట్లు, మరికొన్ని రేట్లు ఉంటే మరొక రేటు ఉంటే మరొక రేటు మీద లెడ్జర్లు క్రియేట్ చేయాలి. సో అది మీరు గమనించాలి. ఓకే, మీకు ఎగ్జాంపుల్ కోసం ఇక్కడ ఇలా చూపిస్తున్నాను, అర్థమైందా ఫ్రెండ్స్? ఈ విధంగా లెడ్జర్లు క్రియేట్ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే నెక్స్ట్ vat వోచెస్ని టాలీలో ఏ విధంగా ఎంటర్ చేయాలో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని కంప్యూటర్ వీడియోస్ కోసం, టెక్నికల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching this video. నమస్తే.